హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వచ్చేసి chicken curry చేసి చూపించబోతున్నాను. ఇది నేను ఎలా చేస్తానో చాలా ఈజీగా అండి చేసుకోవచ్చు. ఇది వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా చేస్తారు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ టేస్ట్ ఏంటంటే ఒక ఇంగ్రీడియంట్ వేయడం వల్ల వస్తుంది. అదేంటో చూడాలంటే స్కిప్ చేయకుండా వీడియోని చూసేయండి. మరలా మరలా ఎవరైనా వచ్చినప్పుడు చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. అంత బాగుంటుంది chicken curry. చాలా సింపుల్గా అయిపోతుంది. నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. నేను ధనియాలు, జీలకర్ర, అల్లము, వెల్లుల్లిపాయలు, అలాగే లవంగాలు, యాలకులు. ఈ ఇంగ్రీడియంట్ చూసారా, నువ్వులండి. అది మా హెల్త్కి చాలా మంచిది కదా ఆడవాళ్ళకి, అలాగే అందరికీ మంచిది, పిల్లలకి. ఇలాగ కర్రీలు వేయడం వల్ల మనకి పోషకాలు అందుతాయి, ప్లస్ curry కూడా టేస్టీగా గ్రేవీగా వస్తుందండి. అందుకని నువ్వులు కంపల్సరీ వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. ఆనియన్స్ వేగుతున్నాయి కదా, టమాటాలు వేయించుకొని ఇందులో కొంచెం జీడిపప్పు వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి పేస్ట్ రెడీ అయిపోయింది. గ్రేవీలోకి చాలా గ్రేవీగా చాలా బాగా వస్తుందన్నమాట. కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసుకొని మసాలా బాగా వేగే వరకు వేయించుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు. curry అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా చేసి నాకు కామెంట్ ద్వారా తెలియపరుస్తారు. తప్పనిసరిగా ట్రై చేయండి, రాని వాళ్ళ కోసం అండి. ఒకవేళ సేమ్ ఈ ప్రాసెస్లో మీరు చేస్తే కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక కొత్త వాళ్ళు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేయడానికి ఎలాంటి వీడియో పెట్టాలంటే మీరు ఏ వీడియో కావాలో నాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. అలాగే నేను కొత్తగా స్టార్ట్ చేసిన బిజినెస్ క్లాత్, సారీస్, కుర్తీస్ పెడుతున్నానండి. అవి కూడా మీరు చూసి కామెంట్ చేయండి. మీ విలువైన సమాధానాన్ని నాకు అందించండి. ఈ మసాలా పేస్ట్ వేగిన తర్వాత కొంచెం పసుపు అండి, పసుపు వేసుకోవాలి. తర్వాత నేను ముందుగా కడిగి పెట్టుకున్నాను chicken. చికెన్ని కొంచెం కారం అండి, ఒక స్పూన్ కారం, పసుపు, ఆయిల్, కొంచెం సాల్ట్ వేసుకుని మ్యాగ్నేట్ చేసుకున్నాను. కలుపుకు పెట్టుకున్నాను, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను ఒక టెన్ మినిట్స్. అదే చాలా మసాలా పడుతుందండి చికెన్కి. ఈ chicken ఏంటంటే బాయిలర్ అయితే మేము తినము, ఇది పారం అంటారు కదండి, ఆ chicken చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కుక్కర్లో వేయించుకుని పదిహేను విజిల్ చేస్తే చాలా బాగా ఉడుకుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. తగినంత కారం, సాల్ట్ అన్నీ వేసుకున్న తర్వాత ఆ చికెన్ను దేంట్లో వేసేసేయాలి.
chicken వేసేస్తున్నానండి నేను. వేసిన తర్వాత బాగా కలియబెట్టుకోవాలి. కొంతసేపు అలా మగ్గిన తర్వాత మనం ఎంతైతే వాటర్ వేయాలో chicken ములిగేంత వరకు వేసుకొని లిడ్ పెట్టుకొని పదిహేను విజిల్స్ అయితే చాలా బాగుంటుందండి, బాగా ఉడుకుతుంది. మీరు కూడా ట్రై చేయండి. chicken curry చాలా చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి. ఇదిగోండి పదిహేను విజిల్స్ అయిన తర్వాత curry అయితే రెడీ అయిపోయింది. చూసారా ఎంత గ్రేవీగా చక్కగా ఎంత బాగుందో, చాలా టేస్ట్ ఉంటుందండి. అలాగే పైన కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫైనల్గా మనం ఆపేసేసుకుందాం. అయిపోయిందండి curry ఫినిష్, చక్కగా ఫైనల్కి వచ్చేసింది. అంతే, స్టవ్ ఆపేసి సర్వ్ చేసి.